హాయ్, నమస్తే, welcome back to S V Mitra channel. ఈరోజు మనం ఎక్కడికి వచ్చినామనంటే karnataka బార్డర్లోకి ఎంటర్ అయిపోయినాం అనమాట. karnataka బార్డర్లో ఎన్ని అద్భుతాలు ఉన్నాయంటే చూడడానికి మనకు చాలా అంటే చాలా టైం పడుతుంది అన్ని చూడడానికి. దాంట్లో భాగంగానే బీదర్ జిల్లాలో ఉన్నటువంటి bhatambra ఫోర్ట్కి అయితే వచ్చేసినాం అనమాట. ఇది bhatambra fort కనిపిస్తుంది అక్కడ. మనం ఈ గల్లీల నుంచి లోపలికి వెళ్తున్నాం నడుచుకుంటా. అప్పుడే కనిపిస్తుంది కదా మా సైడ్ మొత్తం అంతా వ్యూ అదంతా మన సైడ్. ఇక్కడ కొంచెం different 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 locations. Video చూసే కంటే ముందు మీరు ఫస్ట్ అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా karnataka వచ్చినామంటే యాజ్ యూజువల్ తిరుమలేష్ ప్రతి దాంట్లో మనకు ఉంటే ఉంటాడు అండగా అట్లా అనమాట. మీరు ఖచ్చితంగా వీడియో మాత్రం కామెంట్ లైక్ చేయండి, ఎందుకంటే మీరు కామెంట్ లైక్ చేయడం వల్ల మా వీడియో అనేది పుష్ అవుతుంది ముందరికి వెళ్ళడానికి, అదనమాట. ఇప్పుడు మనం bhatambra ఫోర్ట్కి అయితే వచ్చేసినాము. bhatambra ఫోర్ట్కు దగ్గరలో ఉన్నాము, నడుచుకుంటూ వెళ్తున్నాము. ఆ fort అయితే విజిట్ చేసేసి ఎంతో కొంత history ఉంటుంది కదా, అది చెప్పేసుకుందాం, ఓకేనా? Let's start my video. Fort దగ్గరికి అయితే వచ్చేసినాము. వాతావరణం అంతా అంటే ఇంకా పురావస్థమైన కోటలు ఎట్లుంటాయి ఆ విధంగా అయితే ఉంది. ఇది నాకు తెలిసి అట్లీస్ట్ వీరు ఈ ఊరోళ్ళు కూడా గుర్తించినట్టున్నారు, ఆ విధంగా పాడుపడ్డ దానిలాగా ఉంది. మేమేమో వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చినాం, అక్కడ ఎక్కడో తెలంగాణ నుంచి karnataka బార్డర్లోకి ఎంటర్ అయిపోయి ఇక్కడ వచ్చేసినాం అనమాట. చూడండి అసలు ఎట్లుంది fort, వేరే లెవెల్. ఏదైనా ఫోర్ట్లు అవన్నీ చూపించడానికి మాకైతే డ్రోన్ ప్రాబ్లం చాలా అంటే చాలా ఉంది.
చూ చూడండి అసలు ఎట్లుంది fort మాత్రం. ఏ అసలు ఇవి ఎక్కడ కూడా చెక్కు చెదరలేదు. మన తెలంగాణలో అన్నా ఏమన్నా అంటే ఆ కింద పడడం కానీ అట్లా ఇట్లా ఏమన్నా అనిపిస్తాయి, కానీ ఇక్కడైతే మాత్రం ఎలాంటి అసలు చెక్కు చెదరలేదు. చాలా అంటే చాలా సూపర్ ఉంది. దాని ఎంట్రన్స్ ఎక్కడుందో ఇంకా ముందుకెళ్దాం. ఎంట్రన్స్ ఎక్కడుందో ఇంకా ముందుకెళ్దాము. వెళ్తున్నాము. తిరుమలేష్ మమ్మల్ని పట్టించుకొని వెళ్ళు తిరుమలేష్. అంటే ఎంట్రన్స్
నేను చూస్తే కానీ నీకు చెప్పని కదా, అందుకని
oh my God, first నువ్వు చూడాలనా? fort మొత్తం ఇట్లనే ఉంటే మనం ఎంట్రన్స్ ఎక్కడ?
ఇటు తీసుకురా కారు. जाके लाइक करो, सब्सक्राइब करो।
ఇది మాకు ఇక్కడ మాకు మా ఫ్యాన్స్ తగిలిండ్రు. మా అన్న ఏం చేస్తారు మీరు, ఏం మాట్లాడుతున్నారు అని అంటున్నాడు. సబ్స్క్రైబర్స్ అని అంట. తెలుగునే అయితే ఏ సబ్ టైటిల్స్ ఆయారే హిందీ మే నాకు జా నై కాతే రే
परमिशन नहीं है बोल रहे, चलो।
వద్దంటున్నాడా? దర్సే ఏ చోటా పర్మిషన్ ఇస్తలేడు అసలు అన్న పైకి ఎక్కనికే, ఇంత అంటే ఇంత కూడా. కానీ మనం కొంచెం ఎక్కుదామని చెప్పేసి కొంచెం పర్మిషన్ తీసుకున్నాం. ఇట్లా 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 షూట్ కరో, ఇట్లా షూట్ చేసుకో కొంచెం. దీనికి హిస్టరీ ఉంది అసలు. దీని ఒక కేంద్రం అంటే ట్యాక్సీలు కట్టించుకుంటారు కదా ఆ karnataka కు సంబంధించినటువంటి రాజులు, వాళ్ళందరూ కూడా దీన్ని ట్యాక్సీ కట్టించుకోవడానికి అట్లా ఇట్లా యూజ్ చేసుకునేవారు అనమాట. నిర్వలుంది మొత్తం అంతా కూడా. పెద్ద పాము ఉందని చెప్పేసి బా అంటున్నారు వాళ్ళు. అందుకే జాగ్రత్తగా ఉండండి, పోవద్దండి, చూసుకోండి, గడ్డి ఉంటుంది అని చెప్పేసి అంటున్నాడు. ఇది అక్కడ మధ్యలో కోనేరు కూడా ఉన్నట్లుంది ఏదో సంథింగ్. అంటే రాజు రాణులు వాళ్ళు అట్లా నివసించి అదేమన్నా విధంగా ఆ విధంగా కోనేరు అట్లా ఉండేటట్టుంది. ఇది మొత్తం చూస్తున్నారు కదా, ఇది మొత్తం ఇప్పటికీ కూడా ఎక్కడ ఎలాంటి హోల్స్ అట్లాంటివి లేవు.
ఈ fort మొత్తం మనకు ఏంటంటే మన డబ్బా షేప్ అని ఉంటుంది కదా, ఆ షేప్లో అయితే కట్టడం జరిగింది. ఆ నాలుగు మూలలకి నాలుగు బుర్జులు అయితే ఉన్నాయంట ఎత్తు ప్రాంతాలుగా. ఆ బుర్జుల దగ్గర ఏమవుతుందనంటే ఎవరైనా శత్రువులు అక్కడ నుంచి ఇక్కడ నుంచి దాడి చేస్తుంటారు కదా కోట మీదకి, అప్పుడు ఇట్లా కాల్చడానికి అనమాట. ఆ విధంగా ఉపయోగపడే విధంగా దీని అయితే డిజైన్ చేసుకున్నారు. ఇంకోటి శత్రువులు కూడా ఎటు నుంచి ఎక్కడ రావడానికి వీలు లేకుండా ఇదే ఇక్కడ నుంచి కొన్ని కొన్ని హోల్స్ ఉన్నాయి, ఆ హోల్స్ నుంచి చూస్తే బయట ఎవరు వస్తున్నారో కనిపిస్తారు, అటు నుంచి వచ్చే వాళ్ళకి ఏం చేస్తున్నారు అనేది కనిపించదు అనమాట. అది అంతరంగిక మందిరం టైప్ అవన్నీ కూడా చాలా బాగుంది అనమాట. ఇంకోటి ఇదో మా కింద మా ఫ్రెండ్ మాట్లాడుతున్నాడు కదా తిరుమలేష్, ఆయన దగ్గరికి వెళ్ళి ఇంకా కొన్ని విశేషాలు అయితే తెలుసుకుందాము. ఆయన దగ్గర మాట్లాడిస్తే కాకపోతే హిందీ కన్నడలో మాట్లాడుతున్నాడు. Let's try చేద్దాం మనం కూడా. కమాన్ రే. సూపర్ వ్యూ మాత్రం పైనుంచి చాలా సూపర్. ఒకటి మిస్సింగ్ ఏంటంటే డ్రోన్. ఆ డ్రోన్ ఉంటే మాత్రం సూపర్ ఉంటుంది. ఆ డ్రోన్ కూడా తీసుకోవాలి. ఇంకా మీ సపోర్ట్ ఎంత తొందర వస్తే.
మెయింటెనెన్స్ करने के लिए ऐसा.
हाँ, हर एक बिल्डिंग के लिए।
కోన్ ఎవరు
అట్లా ఒకటి రెండు మూడు ఉన్నాయి కదా ఈ ద్వారాలు, కింద ఇంకా అట్లాంటి మూడు ఉన్నాయంట దీని కింద. కానీ లేదంట.
और यहाँ एक को मिले सोना, वो जो लेको गए उसकी माँ बाप उन्हें बच्चे सभी मर गए, उसका कोई नहीं है बच्चा,
అరే బాపరే, అందరు చచ్చిపోయారంట. అమ్మ నాయన కొడుకు.
ఎవరికి
ఇది ఎవడైతే క్రియేట్ చేసిండో వాళ్ళ అమ్మ నాయన పిల్లలు మనవడికి అందరూ
వాళ్ళ కుటుంబం మొత్తం.
उसका घर पूरा परिवार ही खत्म हो गया।
కుటుంబం మొత్తం మొత్తం పునా పునాదులతో సహా వెళ్ళిపోయినాడు.
अभी घर उसका हाड़ पड़े हुआ है वो।
ऐसा खाली खाली पड़ा है, उसमें कोई भी नहीं अभी.
हाँ, ये कैसा हाड़ होगा ना, वो वैसा हो गया।
ऐसा
ఇప్పుడు మెయింటెనెన్స్ ఎవరు చూసుకుంటారు?
ఏమంట కట్టి
ఎవరు లేరంట. ఇది కట్టింది కదా, ఇది ఇది ఒక్కటే ఉంది వాళ్ళ గుర్తింపు, ఏం లేదంట.
మెయింటెనెన్స్
मेंटेनेंस अभी मेंटेनेंस क्या कौन करता है?
आप अभी ये गवर्नमेंट कर रही है,
कोई भी नहीं ना
గవర్నమెంట్.
ये
इसका इसके
గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లోకి తీసుకున్నది.
गवर्नमेंट का है। अभी हमारे
ఎప్పుడు కట్టిండ్రు దీన్ని? ఎప్పుడు స్టార్ట్ చేశారు?
कॉन्ट्रैक्टर को
ये कौन सा साल में निर्माण हुआ काका ये? मतलब का
ये तीन चार सौ साल पहले का है ये।
సౌ రెండు మూడు వందల సంవత్సరాల
हाँ, उनके अपना को क्या।
ఏంలకి అది చూస్తున్నారు కదా ఈ fort అంతా.
కిందనంట.
మేము ఇక్కడ ఉన్న అతన్నే నియర్ ఉన్న అతన్నే నేను తెలుసుకున్నాం అనమాట. నేను తెలుసుకుంటే ఏం చెప్తున్నానంటే దాదాపు రెండు మూడు వందల సంవత్సరాల కిందట దీన్ని అయితే కట్టిండ్రంట. దీన్ని ఎట్లా డిజైన్ చేసిండ్రంటానంటే మొత్తం ఇది కనిపిస్తుంది కదా, ఇది ఏ విధంగా ఉందో సేమ్ వన్ ఫ్లోర్ అయితే కిందికి ఉందనట.
రెండు ఫ్లోర్ల కింద.
సేమ్ ఇదే విధంగా ఇట్లా పైన ఇట్లనే ఉంటుంది, కానీ ఒక ఫ్లోర్ అయితే కిందికి ఉంది. ఆ అక్కడ కూడా ఆ కోనేరు ఇంతకుముందు చూసినాం కదా, ఆ కోనేరులా ఇది ఇదంతా కూడా వన్ ఫ్లోర్ అయితే కిందికి ఉందంట. ఆ కిందికుండి ఇంత ఆర్కిటెక్చర్ అసలు ఎక్కడ కూడా లేని విధంగా అయితే ఈయన కట్టించుకున్నాడంట. కట్టించుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా కట్టించుకున్న తర్వాత ఏమైందనంటే వాళ్ళ వంశస్థులు ఏ ఒక్కరు కూడా అమ్మ నాయన తల్లి పెండ్లం పిల్లలు ఎవ్వరు లేకుండా అందరూ చనిపోయినంట. అసలు దీనికి సంబంధించిన వారసులు కూడా ఎవ్వరు లేకుండా ఆ జనరేషన్లో పోయిందంట. ఆ విధంగా అయిపోయింది. తర్వాత ఇది మొత్తం పురాతన శాఖకు ఇట్లా ఇట్లా వెళ్ళిపోయింది, చాలా సంవత్సరాలు అయింది కదా ఆ విధంగా. తర్వాత ఏమైంది అని అంటే ఇక్కడనే ఒక ఆయన గనులు, మన కోటలలో మొత్తం గనులు అవి ఇవి తవ్వుతారు కదా, ఆ తవ్వకాలలో తీసుకొని పోయి తీసుకొని పోతే వాళ్ళ వంశం కూడా మొత్తం అంతరించిపోయిందంట. మొత్తం దీంట్లో అన్నీ అవే ఖాళీగా అట్లనే ఉన్నాయంట, మొత్తం ఏం లేకుండా ఇదంతా కూడా. ఇది మనకు స్థానికులు చెప్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం. ఇది ఈ వీడియో ఖచ్చితంగా ఇంత కష్టపడి మేము వీడియో చేస్తున్నాము, ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా కింద కామెంట్ చేయండి ఏ విధంగా ఉందో. ఓకేనా? Thank you guys, do subscribe S V Mitra channel, do support S V Mitra.
Thank you.
Cameraman విక్రమ్తో శేఖర్. Come on.